కాబట్టి నారసింహస్వామి ఉద్భవానికి కారణమైనటువంటి వాడు ఎవరయ్యా అంటే కనుక ప్రహ్లాదుడే అనేసి అంటారంట. ఒక భక్తుడి కోసం ఉద్భవించిన వాడు నారసింహస్వామి. అటువంటి ఉగ్ర నారసింహస్వామి ఎలా ఉద్భవించాడంటే కనుక ప్రహ్లాదుడి కడుపులో ఉన్నప్పుడే నారదుల వారు వచ్చేసేసి తన గురించి, నారాయణుడి గురించి వివిధ రూపాలుగా అవతరించి ఉంటారు. మనము ఈ లోకాన్నంతా కూడా శాశ్వతమైనది అనేసేసి చాలామంది కూడా నమ్ముతూ ఉంటాం. ఈ లోకమంతా కూడా మనం చూసేదే నిజం అనేసి కూడా అనుకుంటూ ఉంటాం. అదంతా కూడా ఎప్పటికీ శాశ్వతమైనది కాదు. మనము తెలుసుకోవాల్సినది ఎవరయ్యా అంటే కనుక పరమాత్మను తెలుసుకోవాలి అనేసి నారదుల వారు అమ్మవారికి ఆయనకి ఉపదేశం చేస్తాడంట. చేసినప్పుడు కడుపులో ఉన్నటువంటి ప్రహ్లాదుడు ఆ మాటలు వినేసేసి అవే గుర్తుకు పెట్టుకుని ఉంటాడు. అవి గుర్తు పెట్టుకునేసేసి ఉద్భవించిన తర్వాత కూడా ఆయన ఎప్పుడైతే పుడతాడో పుట్టినప్పటి నుంచి కూడా ఆయనకి నారాయణ నామస్మరణ తప్ప వేరే ఆలోచన లేదండి ఆయనకి. నారాయణ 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 ఇదే నామస్మరణ ఆయన చేస్తూ ఉంటాడంట. అటువంటి నామస్మరణ మా ఎవరు కూడా మాట్లాడొద్దండి మా
మాట్లాడొద్దుమా.
ఉందో అక్కడంతా కూడా లక్ష్మీ నరసింహస్వామి వారు కొలువు తీరి ఉంటారంట. అటువంటి ఆయన ఈయన తన తండ్రి యొక్క ఆగడాలు మితిమీరిపోయినాయి. రాజ్యంలో ఎవరు కూడా నా నారాయణుణ్ణి కానీ వేరే దేవతని కూడా ముట్టుకోకూడదు, మొత్తం నా నామస్మరణే చేసుకోవాలనేసేసి ఆయన ఆలోచిస్తూ ఉంటాడు. అటువంటి సమయంలో ఈ ప్రహ్లాదుడు మాత్రం ఏం చేస్తాడంటే గురుకులానికి ఆయన చేరిన గురుకులంలో కూడా నారాయణ నామస్మరణే వీరందరికీ కూడా తన తోటి విద్యార్థులకందరికీ కూడా నారాయణుడి గొప్పతనం తెలియజేస్తాడంట. అటువంటి నారాయణుడి గొప్పతనం అతన్ని చూస్తే చాలు సకల పాపాలు కూడా తొలగిపోతాయి అని చెప్తారంట. అంతటి గొప్ప తేజోమూర్తి లక్ష్మీ నరసింహస్వామి వారు. కాబట్టి అటువంటిది అట్లా ఉండగా స్వామివారికి ఇంకా ఈయన నారాయణ నామస్మరణ వదలలేదు కాబట్టి ఇతన్ని ఎట్లయినా శిక్షించి తనను తన దారిలో పెట్టుకోవాలనేసి అనుకుంటాడు. అప్పుడు ఈయనని కొండపై నుంచి తోయడము, తర్వాత పాములతో కరిపించడము, తర్వాత చెరసాలలో వేసి ఉంచడము, అన్నం పెట్టకుండా ఇతన్ని కొన్ని నెలల పాటు అట్లనే ఉంటే నారసింహస్వామి వారు కరుణామృతాలు కురిపించి ఆయనకి ఆహారాన్ని అందిస్తాడంట ప్రహ్లాదుడికి.
అమ్మా మాట్లాడద్దండి.
ఎంతటి ఆపద వచ్చినా కూడా ఆయనని కాపాడుతూ ఉంటాడు. అంటే భక్తుణ్ణి ఎలా కాపాడుకుంటాడంటే తన కొడుకుని ఎలాగైతే కాపాడుకుంటాడో భక్తుని ప్రతి ఒక్కరిని కూడా నారసింహస్వామి వారు నారాయణుడు అలా కాపాడుకుంటూ వస్తాడంట. ప్రతి ఒక్క గడ్డాన్ని కూడా గట్టెక్కిస్తాడు నారసింహుడు. అటువంటి గొప్పవాడైనటువంటి అతన్ని చివరికి ఇప్పుడు చెప్తాడంట, తండ్రి అడుగుతాడంట, నువ్వు నారాయణ నామస్మరణ వదలడం లేదు కదా, కాబట్టి నీ నారాయణుడు ఎక్కడున్నాడో ఒకసారి చూపించు అంటే కనుక ఇప్పుడు నారసింహస్వామి వారికి పరీక్ష. అంతవరకు కూడా కొడుకుకు పరీక్ష ఉండే, ఇప్పుడు నారసింహస్వామి వారికే పరీక్ష అయిందంట. ఎందుకయ్యా అంటే కనుక ఇతను ఎక్కడ వేలు పెట్టి చూపిస్తే అక్కడి నుంచి బయటికి రావాలి నరసింహస్వామి వారు.
అట్లా ఉంటూ ఉన్నారు.
స్తంభంలో
ఇప్పుడు ఆయన ప్రహ్లాదుని అడుగుతున్నారు, ఏమయ్యా ఇక్కడ ఇక్కడ ఉండే స్తంభంలో ఉన్నాడా నారాయణుడు అంటే కనుక ఉన్నాడు నాన్న అని చెప్పేస్తాడంట.
ఉండాలా
వెంటనే తన గదను తీసుకునేసేసి ఆ గదతో ఒక్క ఉదుటున కొట్టేస్తే పెలపెలామని శబ్దంతో ఆ ఉగ్ర నారసింహస్వామి వారు బయటకు వచ్చేస్తారంట.
నరసింహ
బయటికి వచ్చిన నారసింహస్వామి వారి రూపం భీకరంగా ఉందంట. ఆయన రూపాన్ని చూసి తట్టుకోలేనటువంటి తట్టుకోలేరంట, ఎవరు కూడా తట్టుకోలేరంట. ఆయనను చూడాలంటే తన భక్తుడు మాత్రమే ఉండాలి. అటువంటి ప్రహ్లాదుడు మాత్రం తేజోమూర్తిని ఆ దర్శనాన్ని చూస్తున్నాడంట. ప్రహ్లాదుడు ఆ దర్శనాన్ని చూస్తున్నాడంట. ఈ రాక్షసుడికేమో అక్కడ ఏదో దీపం కనిపిస్తుంది కానీ అక్కడ ఎవరున్నారనేది తెలియడం లేదంట. ఆ నారాయణుడి దగ్గరికి వెళ్ళేసేసి గద తీసుకుని కొడతామనేసి చూస్తే తన పీకను ఇట్లా పట్టుకునేసేసి తనని ఆ వరం ఇచ్చినారు.
తీరుస్తాడు.
ఏమయ్యా బ్రహ్మదేవుడు వరం ఇచ్చాడంటే కనుక నేల మీద చంపకూడదు, ఆకాశంలో చంపకూడదు, నన్ను మధ్యలో ఉండి చంపాలి, నీళ్ళల్లో చంపకూడదు, నన్ను మానవుడు చంపకూడదు, మృగము చంపకూడదు, ఇలా కొన్ని కొన్ని అన్నీ కూడా పెట్టుకుని ఉంటే ఆ లక్ష్మీ నరసింహస్వామి వారు ఏం చేశారంటే నర రూపంలో మానవుడి రూపంలో బయటికి వచ్చినారు.
గోరుతో
తర్వాత చూస్తే తన మొహం ఎలా ఉంది అంటే కనుక ఉగ్రంగా సింహము తల ఉందంట ఆయనకి. జూలు విదిలిస్తుంటే కనుక ఆ జూలు నుంచి బయటకు వచ్చిన దేవతలందరూ కూడా చుట్టూ కూడా వెళ్ళిపోతున్నారంట. తన రక్షకు అంటే ప్రహ్లాదుని రక్షించడానికి వెళ్ళిపోతున్నారంట. ఆ జూలులో ఉండే దేవతలందరూ కూడా ఆయనను కాపాడాలనేసి అనుకుంటున్నారంట. ఆయన ఉగ్ర ఉగ్రానికి ఎవరు కూడా తట్టుకోలేకపోయారు. ఆయన ఒక్కసారి గర్జిస్తే కొన్ని వేల మంది రాక్షసులు కింద పడిపోతున్నారంట. అంత శబ్దం వస్తుందంట నరసింహస్వామి వారు గర్జిస్తుంటే కనుక. ఆయనను చూసి ప్రతి ఒక్కరు కూడా భయపడిపోతున్నారు. అప్పుడు ఆ రాక్షసుని చేతిలోకి తీసుకుని వెళ్ళి ఊరికే చంపలేదు, తన పంచ గోచి కట్టుకుని ఉంటే దాన్ని తొడల వరకు తెచ్చుకున్నారంట.
తెచ్చు
పంచని తొడల వరకు తెచ్చుకునేసేసి ఆ రాక్షసుని తన మీద పెట్టుకున్నాడంట.
కాళ్ళ తొడల మీద
గడప మీద కూర్చున్నాడంట. కింద కాదు, ఆకాశంలో కాదు, గడప మీద కూర్చున్నాడు స్వామివారు.
పైన
గడప మీద కూర్చునేసేసి ఆ రాక్షసుని యొక్క అంత పేగులన్నింటినీ కూడా పొట్టనంతా కూడా చీల్చేసినాడంట. ఆ గోళ్ళు ఎట్లున్నాయంటే కనుక గొడవలకి ఎంతగైతే పదునుగా ఉంటాయో అట్లా గోళ్ళు పదునుగా ఉన్నాయంట. ఆయన కళ్ళను చూస్తే కనుక సూర్యచంద్రులే వచ్చి ఇక్కడ ఉన్నారా అనేసి అనిపిస్తుందంట. తన తొడలు ఎలా ఉన్నాయంటే కనుక వర్ణిస్తూ ఉన్నారంట. ఐరావత వాహనం అంటే కనుక ఇంద్రుడి దగ్గర ఐరావత వాహనం ఉంటుంది. ఆ ఐరావత వాహనము దానికి తొండం ఎంతకైతే బలంగా ఉంటుందో అంత బలంగా ఉన్నాయంట తన తొడలు, స్వామివారి తొడలు. ఆ పాదాలను చూసి కొన్ని వేల రాక్షసులు దూరంగా పరిగెత్తిపోయినారంట. అటువంటి రూపంలో భీకర రూపంలో వస్తూ ఉండి ఆయనను చంపేసి తన పేగులు తీసుకుని మెడలోకి వేసుకునేసినారు. ఆయన కోపం చల్లారలేదు. ఆ రక్తాన్ని తీసుకునేసేసి ఆ రక్తాన్ని తాగేసినారంట స్వామివారు. అయినా కూడా ఆయన కోపం చల్లారక ఉగ్ర రూపంతో ఆ మిగిలి ఉన్న మిగతా కలేభరాన్ని తీసి విసిరితే కనుక ఎక్కడికో పడిపోయిందంట అది.
ఇప్పుడు ఈయనను శాంతింపజేయాలి. దేవతలందరూ కూడా దగ్గరికి వస్తావా అంటే కనుక అంత ఉగ్ర రూపాన్ని విష్ణుమూర్తిని ఎప్పుడు చూడలేదు, అట్లా అంత ఉగ్రంగా ఉన్నాడు. సరే, ఇప్పుడు శాంతింపజేయాలంటే లక్ష్మీదేవి మాత్రమే సాధ్యము అనుకుంటాం. సరే, లక్ష్మీదేవిని దగ్గరికి వెళ్ళేసేసి దేవతలందరూ కూడా అడిగారంట, అమ్మా ఇప్పుడు వచ్చినటువంటి నారసింహ స్వరూపాన్ని మేము ఎప్పుడు కూడా చూడలేదు, అంత ఉగ్ర స్వరూపాన్ని చూడలేదు, కాబట్టి నువ్వు వెళ్ళి మాత్రమే శాంతింపజేయగలవు, కాబట్టి నువ్వు వెళ్ళమ్మా అంటే కనుక అమ్మవారు కూడా భయపడిపోయిందంట. ఇంత ఉగ్ర స్వరూపాన్ని నేను ఎక్కడా చూడలేదు నాయన, రాముల వారి రూపంలో ఉన్నప్పుడు నేనే దగ్గరికి వెళ్ళిపోయినాను, ఆ కృష్ణుడి రూపంలో ఉన్నప్పుడు నేనే దగ్గరికి వెళ్ళిపోయినాను, తర్వాత వెంకటేశ్వర స్వామి రూపంలో ఉన్నప్పుడు నేనే దగ్గరికి వెళ్ళిపోయినాను, ఈ నారసింహ స్వరూపాన్ని చూస్తుంటే నాకే భయం వేస్తుంది, నేను దగ్గరికి వెళ్ళలేను అనేసి అమ్మవారు కూడా దూరంగా ఉండిపోయిందంట. అప్పుడు ఎవరయ్యా దగ్గరికి వెళ్ళిందంటే ఒక భక్తుడు మాత్రమే దగ్గరికి వెళ్ళాడంట. ఆ భక్తుడు ఎవరయ్యా అంటే కనుక ప్రహ్లాదుడు.
ప్రహ్లాదు ప్రహ్లాదు ప్రహ్లాదుడు.
ఆ ప్రహ్లాదుడు దగ్గరికి వెళ్ళేసేసి స్వామివారి దగ్గర కూర్చునేసేసి శ్లోకం చెప్పుకున్నాడు. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం.
కారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గంగం సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి ఉద్యాన గమ్యం వందే విష్ణు భవభయహరం సర్వలోకం నాదం.
మా భయాల్ని మా బాంధవ్యాల్ని అన్నింటినీ కూడా నిలబెట్టేవాడు, భయాల్ని పారదోయేవాడు ఎవరయ్యా అంటే కనుక నీ ఒక్కడవేనాయన, ఇంకెవరి వల్ల కూడా ఇది సాధ్యం కాదు, కాబట్టి నీకే నేను శరణు జొచ్చుతున్నాను అనేసి తన పాదాల మీద పడేసేసి బోరున విలపించాడంట.
స్వామి స్వామి కొంచెము ఎడమకన్ను దగ్గర ఆ తులసి మాలటను ఎడమకన్ను పడిపోయింది. ఓకే, అయినా కన్ను పడిపోయింది.
ఆ ఋషులకు కూడా నారాయణ రూపం దక్కాలంటే కనుక బోలాశంకరుడని వినింటాం.
ఏంట
తపస్సు చేస్తూనే బోలా వెంటనే ప్రత్యక్షమయ్యేవాడు శివుడు.
శివుడు
కానీ ఈ నారాయణుడు అలాంటి వాడు కాదంట. ఎన్నో వేల జన్మల పుణ్య ఫలితం ఉంటేనే మాత్రమే ఆయన దక్కుతాడు.
అంటేనే ఆయన అనుగ్రహం
ఆయన దివ్య స్వరూపం మనకు దక్కాలన్నా, లేదంటే అహోబిలం వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకోవాలన్నా కూడా అంతటి గొప్ప మహాత్మ్యము మనకు ఉండాలంట.
దర్శనం చేసుకోవాలని
కాబట్టి ఆ స్వామివారి యొక్క అనుగ్రహం చిన్న వయసులోనే, అతి చిన్న వయసులోనే తనకి ఎప్పుడు తెలిసింది? గర్భంలో ఉండగానే తెలిసిపోయింది.
తెలిసింది.
వేరే ఈ ప్రపంచమంతా కూడా శాశ్వతమైనది కాదు, నారాయణ రూపం మాత్రమే శాశ్వతం. ఆయన ఒక్కరిని శరణు జొచ్చితే చాలు మనకన్నీ కూడా వర్తిస్తాయి అని చెప్పేసేసి ఆయననే శరణు జొచ్చినాడు మన ప్రహ్లాదుడు. కాబట్టి ఆయన యొక్క అనుగ్రహం చేయి తీసుకునేసేసి తన తలపైన వేసేసి అప్పుడు శాంతించాడంట నారసింహస్వామి వారు. దీన్ని బట్టి మనకేం తెలుస్తుందయ్యా అంటే కనుక, ఎవరైతే భక్తిపూర్వకంగా స్వామిని కొలుస్తారో వారికి అందరికీ కూడా వెంటనే వరమిచ్చేవాడే నారసింహుడు అని చెప్పారంట.
భక్తి
అందుకోసమే అహోబిలే గారుడశైల మధ్యే కృపావశాత్ కల్పిత సన్నిధానం లక్ష్మ్యాం సమాలంకృత వామభాగం లక్ష్మీ నృసింహం శరణం ప్రపద్యే.
నమస్తే
అలాంటి గుహలలో, చిన్న గుహలో కూడా ఆయన వెళ్ళిపోయేసి కూర్చోగలడు.
ఉండండి.
అటువంటి రూపం గలవాడా, లక్ష్మితో కూడి ఉన్నటువంటి వాడా, నీకు చేతులెచ్చి జోడిచ్చి నేను నమస్కారం.